దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాథా, అరే దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాథా. ధరణిలో వెయ్యళ్ళు తలము నిలువబోదు ధనం ఎప్పుడు ఏనాడు మనసాచలంగా కపాయనయ్యా. అగో అక్క పిల్ల అక్కడ రాదు, సెల్ల పిల్ల చేతికి రాదు, కన్నది కడుపుగాల కట్టింది బట్టగాల కాళ్ళ మీద పడ్డది ఏనాడు మనకి కావాలని అన్నారయ్యా. అరే పురగల్లా దేవతూల పూజలయ్యా, అయ్యా పూజలల్లా చేద్దామయ్యా ప్రాణనాథా.
నా సుర 33 కోట్ల దేవతల పూజలు చేద్దామన్నావు. బామ్మ మన సంతం లేక పూజలకు వెళ్ళిపోతే ఇవాళ వచ్చే తెలియదు, రేపు వచ్చే తెలియదు, ఎల్లుండి వచ్చే తెలియదు. దేవతల పూజలకు మనం వెళ్ళిపోతే బామ్మ ఇక రాజభాగమైతుందమ్మా బామని, దేశభాగమైతుందమ్మా నాది ఊళ్ళో ఉన్న ప్రజలందరూ రాగమైతారమ్మా.
ఓహో, మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డ లేరు. ఒకవేళ మన భార్య భర్తను సురగల్ల దేవతల పూజల కంట పోతే వచ్చే వరకు మన రాజ్యం ఆగమైతుంది బామా, మన దేశం ఆగమైతే నమ్ముకున్న ప్రజలోకులు ఏనాడు ఆగమైతారన్నావు. మరి నీ తోడ పుట్టిన ఏనాడు మాత్రం అన్నదమ్ములు లేకపాయ్,
అవునవును.
నీ తోడ పుట్టిన అక్కయ్యలు లేకపాయ్. అయ్యా, నా తోడ పుట్టిన నా కూడా పెరిగిన నా తమ్ముడు నింబోల రాదు, నా తమ్ముడు నింబోల రాజున్నాడు. ఏనాడు మాత్రం మనం పోతా అంటే మన తమ్ముని విలిపిద్దాం, నా తమ్ముని నా మరదని విలిపించి అగు ఏనాడు మాత్రం మనం వచ్చే వరకు
బామా నాన్న బలగం నాకు లేకున్నా నీ అని బలగం నీకున్నదంటివా బామా? బామ బాలమణిదేవి ఓ బామా, అరే పర్లేదు బామా బాలమణిదేవి, మీ అమ్మగారు ఊరు నింబోలు నగరం, మీ తమ్ముని పేరు నింబోలు మహారాజు, మీ మరదలి పేరు శాంతిమణి. అయ్యా నా తోడబుట్టిన తమ్ముని తీసుకొచ్చి నా మరదలు తీసుకొచ్చి ఈ రాజ్యదేశం మా తమ్ముని చేతులు పెడదాం. మనం వచ్చేదాకా మా తమ్ముడి రాజాన్ని కాపాడుతండి బాబా.
సరే పర్వాలేదు బామా, నీ మాట నేను ఎందుకు కాదంట. సరే నీ అవ్వగారి పట్నం పోదాం. మరి మీ తమ్ముడిని మీ పిచ్చి చింపదరం నీదే.
నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? నా తోడ పుట్టిండు, నా కూడా పెరిగిండు, నా తమ్ముడు నేను చెప్తే తింటాడు. అవు నువ్వేం మాట్లాడకు
ఏం మాట్లాడా? రమ్మంటే అత్త సప్లై కాడ కూర్చుంటా.
గంతే.
ఉండమన కాడ ఉండు, తినవన కాడ తిను, పనవన కాడ వండు.
పండు
అరే అవ్వగారి ఇంటి కాడ దాంతి నడుస్తుంది, నాది ఏం నడుస్తుంది?
అంతే,
ఎంత నడిచినా నా ఇంటి కాడ నాది నడుస్తుంది. ఇప్పుడు దావర కాంచెల కళ్ళ అయితే కత్త నాది నడుస్తుందా?
ఏ నడతలేదు.
ఆడ
ఏం నడుస్తుందిరా? అరే అట్లయినా ఇట్లయినా కోపం మీద ఆడవాళ్ళు అక్కనే ఉంటారు.
పోయ్యా.
ఇప్పుడు నేను వాళ్ళు నిలబడితే ఎక్కడి వాళ్ళు?
నువ్వా దారికి ఎక్కడ బస్ స్టాండ్ అడక తినాలేదు ఇక.
ఎందుకంటే అలిగి అత్తగారింటికి పోవద్దు, బతకలేక బామ్మరింటికి పోవద్దు, చెడి చెల్లింటికి పోవద్దు.
ఇప్పుడు పెన్నాన్ని కొడితే అవ్వగారింటికి పోతే అవ్వగారింటికనే ఉండే, అది కొట్టిన తిట్టిన అనే పాడు ఎడుతుంది. ఇప్పుడు నా కోపత్రం ఎక్కడికి పోవాలి?
నువ్వు బస్ స్టాండ్ అడక తినాలి అంతే ఇక.
గంతే.
50 వారం మంచిగా కానీ.
రావయ్య నాద నా తమ్ముని ఒప్పితే ఏనాడు నింబోల వెళ్ళిపోదామని భర్తను తీసుకున్నది కారా. అరే డీలు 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 డీల్లమ్మ నాగులో గల్ల మనాలేదే గజల్ల నాగులో.
పలుగుద్ది పలుగుద్ది రంగ రంగ వలుగుద్ది. మొన్న పర్రు అన్నది మాటల పెళ్లి కాడ. వాడు ఆడలో లాగా చూస్తాడు. అరే పర్రు అన్నాక వలిగినాక కనబడదురా.
అరే డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. అరే లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేము ఎప్పుడు యుగమార జగమార కల్లా కలియుగమార యుగమార జగమార కల్లా కలియుగమార లోకమాయేము ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేము ఎప్పుడు. వెనకటి పెద్ద అయ్యలంతా అంతదోది కట్టుకొని, వెనకటి పెద్ద అయ్యలంతా అంతదోది కట్టుకొని తెల్లంగి వేసుకొని కుదరట వాలేసుకొని కొవ్వంటి పోతాంటే దేవుడు అనగలవాడు. ఈనాటి నా అన్నలు అంత దోది కట్టడా, ఈనాటి నా తమ్ముడు అంత అంగి తొడగడా. సాలి సాల నంగిలా సర్తకాల లింగిలా, సాలి సాల నంగిలా సర్తకాల లింగిలా రారా రారా పెళ్లికి పోదామంటే లింగాడ వారే లావు బర్రెలేదు వంగుతాంటే లావు వలేసు వెంబడా.
వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి, వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా తొవ్వండి పోతంటే దేవత లెక్క కనవాడేను. ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరా, ఈనాటి నా చెల్లెలు అంత రైక తొడగరా. ఏ రోజుకొక్క సోకాయ రెండు మూడు కాదురా నా లెక్క, రోజుకొక్క సోకాయ రెండు మూడు కాదురా. ఓ శంభగు ఓ శంభగు చిన్న చిన్న మట్టలాయ శ్రీదేవి 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్లకు తల్లాయ. అయ్యో 12 ఏళ్ల పొల్లాయ పసిపిల్ల అవ్వగారింటికి నేనే పోదా. నెత్తిలోన సంకలోన ఎక్కటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ నడవ సింగులు. అయ్యో రామ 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 రాను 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 భార్య భర్తల ధన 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 నింబోల నగర ఏరవచ్చిల్లు. ఈ ఆడపిల్లలకైనా అవ్వగారిల్లంటే ఏనాడు మాత్రం ఎంత ముసలోళ్ళైనా అవ్వగారిల్లంటే ఒక దేవుని గుడి లాంటి వాళ్ళట. దేవుని గుడికి పోతే ఎంత నిమ్మలం ఉంటుందో ఆడపిల్లలకి ఏనాడు అవ్వగారిల్లంటే అంత నిమ్మలమాట. అరరరరర తమ్ముని భవనాల ముందు ఏరవచ్చిల్లు. అయ్యా ఇగో గిదే మా గుడిసె.
ఓ మీ తమ్ముని బంగులు పెళ్ళప్పుడు బంగులే ఉండే కదా మరి.
అయ్యో బంగ్లా అంటే అందరూ ఒక తీరు ఉంటారా? నా తమ్మునికి ఎల్లో ఎల్లకో సాలో సాలక
ఓహో, తేజ పోయి పాది అయితే పాది తేజ అవుతుంది, ఉన్నోడు లేనోడు అవుతాడు, లేనోడు ఉన్నోడు అవుతాడు.
కాదా మరి?
శ్రీమంతం నడవంతరం దద్దరం ఎల్లకాలం.
ఎల్లకాలం.
అయితే మీ తమ్మునికి ఏ కట్టం వచ్చి భూములు వినే జాగలు ఇల్లు ఇల్లు వరకు పోయి అలా నిలువ నీడేసుకున్నాడు గుడిసె.
అవును
మరి గుడిసైనా అత్తగారి ఇల్లు కాదా, బంగులైతేనే భర్త భవిష్యదా? విలువ మీ తమ్ముడిని మీ మరదళ్ళు.
తమ్ముడా తమ్ముడా నింబోల రాజా
ఎవరో తమ్ముడు నింబోలు రాజు అంటారు. ఏందే ఉన్నావానే శాంతిమణి? ఇక రాయిగా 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 రా, ఇంటి ముంగడికి తిరిగి రాయే.
ఏందో నన్ను చూడకుండా దొంగ కొడుకు నీ తారకలేస్తుంటాం.
ఎక్కడ?
నిన్ను చూడపోతేనే ఉండు అసలుకే.
దొంగలు కూడా ఏడికి రావే రాని మొత్తుకోవాలి.
తర్వాత అయినా
ఏమైందండి రావన్నా అత్తలు ఎక్కడ మన గుసల్లో ఉన్నాయి అత్తలకు ఎవరు ఎవరు పోయేవాడు.
ఇక రాయిగా రాయిగా రా రాయే. ఇంకేటైనా పోతారా నేను?
గల్లున్న గల్లున్న బయలులే కావాలా, గల్లున్న బయలులే కావాలా.
శాంతిమారి దేవి రావచ్చనమ్మ.
అయ్యో నా మీద దొరుకుతావు ఆవిరికచ్చి.
ఏందండి
కానీ ఒక మాట, గుడిసెమోడు కచ్చి ఎవరో పిలుస్తారు.
ఎవరు కావచ్చు,
నీ అబ్బా 4 రోజులు ఎవడన్నా ఇంటికి వచ్చి అరుచుకుందామన్న దిక్కులేదా మనకు?
ఏమున్నాయి కనబడుతుందా?
ఓయా ముందరలే వెనకాల ఏమున్నాయా?
ఏమి కొంచెంగా ఏమన్నా ఇంట్లో ఏమైనా ఆశకారం ఉందా?
ఏమి లేదు ఆశకారం. ఎవరో ఇంటి ముంగడ
ఇంటి ఇత్తలే చేతిలో కొత్తలే ఇవాళ వచ్చిర్రో అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు మన మనమే బుచ్చగాళ్ళు అంటే మన బుచ్చగాళ్ళు మన బుచ్చగాళ్ళు వస్తారు,
మనమే పుచ్చగలంటే
మన బుచ్చగాళ్ళు మన బుచ్చగాళ్ళు వస్తారు.
ఏ రారానే కడగిల్లుండ భయం
ఓ దొడ్డి లోటలు కూడా నీళ్ళ కొరకు ఇన్నే లోటలు ఇన్నే. ఓ కొంతవేళ గుంజిగాళ్ళు అక్కరేళ్ళక మళ్ళీ అడక రావద్దు.
పట్టుకా చేయాలి.
లోటలు లోటలు కొంత అక్కనే వారే చేస్తారు వాళ్ళ తాగు అక్కరే అయిపోయినాక ఇయ్యో ఈయన ఈ గొల కడుకులు కూడా ఆ గొల కడుకు ఈడ దొరక లోట ఆడ దొరకది.
వాళ్ళు ఎక్కడ అయిపోయినాక మళ్ళీ ఏం వరంగా దైవలు వచ్చిరా.
చెప్పంపా
అయ్యయ్యోనే దేవుడా, గుడిసెమ్మగడకైనా వాళ్ళు వస్తా ఉన్నారు, వారు వాళ్ళు రానే వచ్చే. ఓ మా బావును మా చెల్లె మా అక్క బలమని
మా ఆడబిడ్డ మా అన్న మా ఆడబిడ్డ వచ్చారు. కానీ గిన్ని
చిన్నప్పుడు నాకు అవ్వ చచ్చిపోయి చెప్పి పెళ్లి చేసింది మా అక్క, మనకు లగ్గం చేసింది మా అక్క.
ఆహా అంతేనండి.
ఈ కైకనంటే అప్పుడు మా తిరిగిన ఉండే మరి.
ఈతని దొరుకుడి నా అదృష్టం అనుకోవాలి.
ఈ లేకుడి గుడితకి ఎవడొస్తాడు?
ఎవరు
ఎవరు లేకుడి గుడితకి దొరుకుడైనా కాదుట్టాం అంతేనా?
కాదా?
మనం ఎదుర్కొని
కానీ ఎందుకంటే యో మర్యాద మంచిగా ఉండాలి, ఇచ్చేం లేకుండా కానీ
ఇగో పెట్టిపోయకున్నా కానీ పేరు మంచిగా ఉండాలి హోటల్, అంతే కదా?
పేరెలా మంచిగా ఉండాలి. అంతేనండి.
మన మాట మర్యాద మంచిగా ఉండాలి.
అంతే.
అయ్యయ్యోనే దేవుడా, బాగున్నావా బావా, అంత మంచిగా బావా, రావు రావు బావా.
అయ్యయ్యోనే దేవుడా, బాగున్నావా ఆడిబిడ్డ?
దైపు దైపు
ఏ బాగున్నావు? ఏ గిట్టే ఉంటా ఏ బాగున్నావా బిడ్డ?
అబ్బా ఆగో మాట మర్యాద అంటే అది పెట్టిపోయకుండా కానీ మర్యాద మంచిగుంటే పోయింది.
నేర్చుకోరు నేర్చుకోరు మడతోళ్ళు ఆడబిడ్డ వచ్చినాడు.
బాగున్నావా బిడ్డ? అంత బాగానే బిడ్డ ఎందుకు వచ్చినావా?
అన్నా అన్నా
కానీ అన్న ఏ బాగున్నావా అన్న?
మీ అన్న తట్టాడు, మీ అన్న తట్టాడు.
ఆడబిడ్డ బరాబరికి వచ్చిందని నువ్వు ముట్టుతోనే అవ్వ అద్దు అక్క, నువ్వు జర దూరం ఉండు, నేను అన్ననైతా.
అన్న అట్లా మంచిగా
మా మధ్య మధ్య
అన్న కూర్చో. ఎందుకంటే ఇంటే లేకుండా మర్యాద మంచిగా ఉండాలి.
అవ్వ ఎట్లా బతాడమో బామారితం చేసుకొని.
ఇగో పీటేస్తారా అన్న కూర్చో. పీటేనే మాకు కుర్చీలు అమ్మ అన్న లేక సంవత్సరమే కూర్చో.
ఇక అయితే అక్క మరి ఏం చేద్దాం చెల్లె?
ఇగో సాయంత్రం సంవత్సరం సత్యాక దుఃఖం అట.
అంతే.
ఏదో ఇలా ఆడి బిడ్డ
ఓ అదిరా అర్థం కానీ అరే బాలమని ఏమనుకున్నది నా భర్త.
ఆడ కూర్చో బిడ్డ.
అక్క బాలమణి దేవి, ఇన్ని రోజులకు తమ్ముడా అని నా ఇల్లు తోచవునా అక్క. గిన్నెలకు నీకు తమ్ముడు అది కచ్చిండా నా అక్క. ఈ పేదవారి ఇంటికక్క నాకు, పేదవారి ఇంటికక్క నాయక్క, నీకు కాలెట్ల పట్టినాయి నాకు. నాకు బాలవాణి బాలవాణి ఇక నీ కళ్ళు మొక్కుతారే నాకు. అక్క రావే అక్క, అక్క బాలమణి చిన్ననాడు వరకు అవ్వ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే నా తమ్మునికి ఎవరు లేరని అక్క నువ్వు ముందు వాడి అక్క నాకు పెళ్లి చేసినావు, నాకు లగ్గం చేసినావు నా అక్క బాలమణి. ఇన్ని రోజులకక్క తమ్ముడు అది కచ్చి ఈ పేదవాని ఇంటికి నీకు కళ్ళు రాలేదక్క. ఇక గిన్ని రావట్టి నా ఇంటికి నువ్వు రాలేదు అక్క. నా తమ్ముడే పేదవాడు, వాని ఇంటికి పోతే వాడేమన్నా నాకు చీర పెడతాడా, వాడేమన్నా నాకు రైకే పెడతాడా అనుకున్నావా? నీ మనసులోనా అక్క నువ్వు అనుకోని అక్క నా ఇంటికి నువ్వు రాకపోతీవక్క. అక్క బాలమణి అక్క కాలు మొక్కే నింబోలు రాదు.
తమ్ముడా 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 నింబోల రాజా, అక్క అవ్వ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే నన్ను సాది సవరించి పెంచి పెద్ద చేసి నాకు పెళ్లి చేసిన అక్క. నేను ఏనాడు పేదు ఉన్నాని ఎన్నడు నా ఇంటికి రాలేదు. నా తమ్మునింటికి పోతే నా తమ్ముడు లేకుడోడాయే నాకేం పెడతాడా అని నువ్వు ఇన్ని రోజులు రాకుండా ఉన్నావా అని నువ్వు ఒక్క మాట అంటారు తమ్ముడు.
గుండెలు కూలిపోయిన దేవులన్నీ బార తమ్ముడా, తమ్ముడా.
ఇళ్ళ లోకం మీద ఏనాడు మాత్రమే అడవిల్లలకైనా అన్నలున్నదాలు వాచున్నదాలు పిచ్చిపోయకున్న పేరున్నదా. ఎంత లేకిడోడైనా తన్నా శ్రీమంతుడైనా గాని అక్క ఎల్లలకి ఏనాడు మాత్రం అన్నదమ్ములు గొప్పర తమ్ముడా. నీకు ఒక మాట చెప్పుతున్నా నాయి తమ్మి, నీకు ఒక మాట చెప్పుతున్నా నాయి తమ్మి. కొన్ని రోజులు దరిద్రం అన్నారు, కొన్ని రోజులు ఏనాడు మాత్రం శ్రీమంతం అన్నారు. నడమంత్రమే ఏనాడు శ్రీమంత్రమే నడమంత్రం అన్నారు. అవి ఏనాడు మాత్రం బతుకు బట్టగట్టి ఏనాడు మాత్రం బతికింది ఏనాడు గొప్పతనం అన్నారు తమ్ముడా. నేను ఎందుకో రాలే తమ్మి నాయి తమ్మి, అవు నా గర్భాన కొడుకులు లేక నా గర్భాన బిడ్డలు లేక ఇన్ని రోజుల సంధి కొట్టిన గాని అవు అందుకే అన్నారయ్యా, కొడుకుల గనాల కోరిక తీరాల, బిడ్డల గనాల భ్రమల తీరాల నాని మీ బావుళ్ళు నేను సురగల్ల దేవతలకు పూజల కండ వెళ్ళిపోతున్నాము, ఉన్న ఊరి పలాగమైతరా అని ఈ రాజ్యం దేశం ఎవరి చేతిలో పెట్టాలంటే నా తోడబుట్టిన తమ్ముడు తమ్ముడైనా ఎవరి చేతిలో కాదయ్యా. నా తమ్ముడు నింబోల రాజు ఉన్నాడు, నా తమ్ముడిని నా మరదం తీసుకొచ్చి మన రాజ్యం లోపల అవి కత్తిరి గీద కూర్చుండ పెడితే మనం వచ్చే వరకు ఎన్ని రోజుల పొద్దు కడుతుందో, మనం వచ్చే వరకు మా తమ్ముడు రాజ్యం కాపాడతాడా అని తమ్ముడా భావనల్లా తీసుకొని నాయి తమ్మి, అరే నీ ఇంటికి నేను వచ్చిరా తమ్ముడారా, మా రాజ్యం లోపల నిన్ను తీసుకుపోయి అవో ఏనాడు మాత్రం ఎన్ని రోజులు పొద్దు గడుతుందో, ఎన్ని సంవత్సరాల పొద్దు గడుతుందో, అవో ఏనాడు మాత్రం మరి రాజ్యం, మరి రాజ్యంలో నా రాజు లేకుంటే రాళ్ల పాలన్నారు, దొర లేకుంటే దొంగల పాలన్నారు. నువ్వు వచ్చినట్టయితే మరదలు తీసుకొని మా రాజ్యం వచ్చినట్టయితే రాజ్యం లోపల ఏనాడు మాత్రం నిన్ను కూసుండే పెట్టి కచ్చిరి మీద కూసుండే పెట్టి సురగల్ల దేవతల పూజలు ఎత్తే మా గరాబాన కొడుకులేదాకా బిడ్డలేదాకా మళ్ళీ మా రాజ్యం బేటికి మేము రామురా తమ్ముడా.
అరే మన అక్క బాలమణిదేవి, మీ వచ్చేదాకా రాజదేశాన్ని కాపాడాలన్నారు బావా. అందుకేనా బావా మీరు వచ్చింది?
అంతేరా, ఎంతైనా కానీ ఎంత దూరం పోయినా మన రక్తం మన కొరకు ఏడుతుంది.
ఆ,
మరి ఇవాళ ప్రజలు లేని ప్రపంచం లేదు, ప్రపంచం లేని ప్రజలు లేదు.
ఆ.
ఈ నావీని పరువు ఎవరి చేతిలో పెడితే మేము వచ్చే వరకు మా ఇల్లు సంసారం, ఈ రాజ్యం, ఈ దేశం, వరాలు ముత్యాలు ఇవన్నీ కాపాడగలుగుతాడా?
అగో కాదు బావా,
నా ఓని వాయపడికే నా రాజ్యాన్ని
నేను మన రక్త సంబంధం ఒక్కటి. ఎందుకు అంటే ఇగో మంచిది.
నాకు అన్నుండేపటికే అన్న చేతిలో పెట్టి నాకు పిల్లలు లేరా అని నేను రాజ్యాలు దేశాలు పట్టుకొని పోదురా. నా తోడబుట్టిన తమ్ముడు ఉంటే తమ్ముడు నేను వచ్చేదాకా నా ఇల్లు పైన, నా భూమి పైన, నా జాగ పైన అని చెప్పిపోదు. ఆయన బలగమ నాకెవరు లేరు, నేను ఒక్కొక్క కొడుకును పుట్టినాను. కుడుముల ఎలుకలు కుమిలిపోతే అప్పుడు మీ అక్క అన్నది, నువ్వెందుకు బాధపడతావయ్యా, నాకు ఒక్కగాను ఒక్క తమ్ముడు, నా తమ్ముడు నిమ్మూలు రాజు, నా తమ్ముని చేత నా రాజ్యం పెడితే మనం వచ్చేదాకా మన రాజ్యాన్ని మన దేశాన్ని కాపాడుతానని ఇంత దూరం మేము నడిచొచ్చినాం. మరి నీ అక్క చేతుల బరువు మాత్రం అటువంటి కనుక నీ భార్య చేతిలో పెడతాం, నా చేతుల బరువు నీ చేతిలో పెడితే మేము వచ్చేదాకా మరి మాత్రం కాపాడితే అంతే చాలు.
ఆ,
అంతే అన్న, మంచిగా ఇంటోడు కావాలి అన్నారు కాబట్టి మన రాజ్యం మనం కాపాడుకోవాలి.
ఆ, ఆ, ఆ.
అవును అన్న, ఎందుకు బాధపడతలే అన్న?
దూరం దూరం ఉండు,
తింటా
నేనా చెల్లె నిన్ను చూసినప్పుడే నాకు తిన్నట్టయింది, ఇంకా తింటా తిండి చల్లకుండా.
దూరం ఉండే పడతానని.
మనకున్న
ఏదో మాట మర్యాద మంచిగా ఉంటాను మూడు కొడుకు. ఏం లేదు, అయ్యో లేదంటే ఎట్లుంటది?
అయ్యా ఇంత దూరం
అంతే.
ఇంత దూరం వచ్చి తిన్నా అడుగుతా, లేకున్నా మధ్య తిన్నా అంటే వాళ్ళకి తీరే
వస్తే తిన్నావా?
అంతే.
అది గట్లా.
కానీ బావా ఇక సరే పర్వాలేదు, మీ రాజ్యం పోయి మాత్రమే నాకు రాజ్యం అప్పు చెప్తే ఇల్లు చేతికి అప్పు చెప్తారు.
పోదాం రాని అందరాక మరి చెల్లె ఇంటికి తాళం
ఇంటికి తలుపులే చక్కలేవాడు తాళం తాళం అది ఏమున్నది పాడున్నారా?
అది ఏమున్నది పారా
కమ్మల గుడిసేనా తాళం వేసినాకంత వేయకున్నాకంత అలా సోడున్నాయా తవిడున్నాయా రూపాయి ఆట సరే పర్వాలేదు రాని అంతరాగం బయలుదేరింది.
ఎలా?